అలా రామానాయుడు గారి స్టూడియోలో ఒక అద్భుతమైన షూటింగ్ జరిగిందండి. దీనికి అంతటికీ కారణం సుమన్ గారు ఉండటం వల్లండి. ఎంతో పెద్ద మనసుతో వచ్చి నిజంగానే అడిగిన వెంటనే వచ్చి ఇంత సహకరించినందుకు చాలా ధన్యవాదాలండి. రాయుడు గారి సినిమాకి ఇది చాలా సంతోషం సార్. ఇంత సక్సెస్ఫుల్గా ఎంతో ఆనందంగానే చూడండి సార్, ఆర్టిస్టులు ఎంత ఆనందంగా అంటే ఇదంతా కారణం సుమన్ గారు రావటం వల్లండి. సుమన్ గారు రావటం వల్ల ఇదంతా చూడండి సార్ ఎంత సక్సెస్ఫుల్గా అంటే పాప ఆయన అందరికీ ఫోటోలు ఇచ్చి ఎంతో ఆనందపరిచారండి. ఇంత ఆనందమైన రోజు మళ్ళీ మళ్ళీ రాదేమో అనుకుంటున్నానండి. ఇంతకీ ఆగండి సార్, ఇదంతా ఎవరి తాలూకు సార్? సుమన్ గారి తాలూకు అండి. సుమన్ గారు ఉండటం వల్లే రాయుడు గారి తాలూకు వచ్చిందండి అది. ఓకే సార్, చాలా సంతోషం అండి. అలాగే సుమన్ గారు తాలూకు మనుషులకి వాళ్ళకి చాలా ధన్యవాదాలండి. ఇదిగో సార్ మన టీము ఇదంతా కూడా. అది.
రాజుగారు.